నాయి బ్రాహ్మణులకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్పై హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించామని ఎన్టీఆర్ కృష్ణా జిల్లా నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ సూరవరపు నాగరాజు అన్నారు. గురువారం అయోధ్య నగర్ సీకే రెడ్డి రోడ్లో నాయి బ్రాహ్మణ శిక్షణా కేంద్రంలో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాయి బ్రాహ్మణ అభివృద్ధికి ఎనలేని కృషి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్నారని అన్నారు. రాష్ట్ర మంత్రిమండలి సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్ నూట యాభై యూనిట్ల నుండి రెండు వందల యూనిట్లు విద్యుత్ ఉచితంగా ఇవ్వడానికి ఆమోదం తెలియజేయడం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో నాయి బ్రాహ్మణుల అభివృద్ధికి కేబినెట్ సమావేశంలో నాయి బ్రాహ్మణులకు సెలూన్ షాపులకు ఉచిత విద్యుత్తును నూట యాభై నుంచి రెండు వందల యూనిట్లకు రాష్ట్రమంతటా పెంచుతూ కేబినెట్ ఆమోదం తెలపడం జరిగిందన్నారు. నాయి బ్రాహ్మణ కళాకారులకు సంబంధించి డోలు, సన్నాయి, శృతి సంబంధించిన పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం సర్క్యులర్ విడుదల చేయడం మరియు దేవాలయాల్లో పాలక మండలి సభ్యులుగా నాయి బ్రాహ్మణులకు చోటు కల్పించడం శుభపరిణామం తెలిపారు. జీవో నెంబర్ పదిహేను ఆమోదం తెలుపుతూ కేబినెట్లో తీర్మానం చేయడం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు. నాయి బ్రాహ్మణ అభివృద్ధికి కృషి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడికి కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సెంట్రల్ నియోజకవర్గ సెక్రటరీ అయినపర్తి సీను, టీడీపీ నాయకులు పేటేటి ప్రభు, సెంట్రల్ వాణిజ్య విభాగం కార్యదర్శి గుడ్లపాక శ్రీకాంత్, కామోజీ సందీప్, రాజేష్, తూర్పు నియోజకవర్గం నాయి బ్రాహ్మణ సంఘం నాయకులు సగరపు అప్పారావు, ఆరు బ్రహ్మేశ్వరరావు, గుంటుపల్లి ఉమామహేశ్వరరావు, పశ్చిమ నియోజకవర్గపు నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు కాపవరపు శ్రీనివాసరావు, సెక్రటరీ పెద్దపూడి హేమంత్ కుమార్, ఆంధ్రప్రదేశ్ వాయిద్య కళాకారుల సంఘం అధ్యక్షులు గోనుగుంట్ల యలమందరావు, నాయి బ్రాహ్మణ ధన్వంతరి కమిటీ అధ్యక్షులు సుందరపల్లి గోపాలకృష్ణ, ఎన్టీఆర్ జిల్లా బీసీసీఎల్ ఉపాధ్యక్షులు ఉప్పిడి రాము మరియు నాయి బ్రాహ్మణ సోదరులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన వారిలో ఉన్నారు.
పేరు సూరవరపు నాగరాజు, నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టరు. ఈరోజు ఈ కా ఎన్టీఆర్ జిల్లా ఈరోజు కార్యక్రమం ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారు నాయి బ్రాహ్మణులకి ఉచిత కరెంటు ఇస్తామని. నూట యాభై యూనిట్లు ఉన్నది రెండు వందల యూనిట్లు చేసి నిన్న అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. దాన్ని మరి అందరికీ అందేలాగా చూసుకోవాలి, అందరికీ అందేలాగా చూస్తాము. ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా నాయ బ్రాహ్మణులకి అండగా ఉంటది. ప్లస్ ఇంకా చాలా కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత దేవస్థానంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక బోర్డు మెంబర్ ఉండాలని నిర్ణయం తీసుకున్నది తెలుగుదేశం పార్టీయే. కళాకారులు అందరికీ కూడా జాబులు భర్తీ చేయమని చెప్పారు, అది కూడా ఉంది విషయం. అన్నీ కూడా ఏ ఏ పని చేసినా కానీ నాయ బ్రాహ్మణులకి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అండగా ఉంటది. అలాగే తెలుగుదేశం ప్రభుత్వానికి మన నాయ బ్రాహ్మణులు కూడా అండగా ఉండాలని కోరుకుంటున్నా.
రాము, ఎన్టీఆర్ జిల్లా బీసీ సెల్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అయితే మా నాయి బ్రాహ్మణ కులస్తులకి తెలుగుదేశం పార్టీ అండ, అలాగే నారా చంద్రబాబు గారు అండ కూడా మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. గతంలోనే ఈ యొక్క సౌర వృత్తిదారులు అయినటువంటి సిలోన్ షాపులకి ఉచిత కరెంట్ ఇస్తామని, అలాగే వాద్య కళాకారులు పోస్టులు భర్తీ చేస్తామని, అలాగే గుడులు దేవాలయాల్లో సురకర్మ చేసేటువంటి వాళ్ళకి కనీస వేతనం ఇస్తామని, ఆ రకంగా ఆ తర్వాత దేవాలయాల్లో నాయి బ్రాహ్మణ కుటుంబ సభ్యులు ఒక నంబర్ తీసుకోవాలని చెప్పి ప్రీతమ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అలాగే మరి ఈ రోజునున్నటువంటి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారి యొక్క తోడ్పాట్లతో ఈ యొక్క బీసీ కులాల్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలే కావచ్చు, అలాగే అనేక సంక్షేమ పథకాలు, తల్లికి వందనం, ఆ రకంగా రేపు ఆగస్టు పదిహేనున స్త్రీలకి పదిహేనున స్త్రీలకి ఉచిత బస్సు, ఆ తర్వాత తదుపరి కార్యక్రమాలు ఎన్నో ప్రకటించడానికి రెడీగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, మరి వీళ్ళకి ముగ్గురికి కూడా మేము సపరేట్గా ధన్యవాదాలు. మా నాయి బ్రాహ్మణ కులం సంబంధించినటువంటి వాళ్ళందరం కూడా ఈ రోజున పాలాభిషేకం ముఖ్యమంత్రి వాళ్ళకి చేస్తూ, అలాగే వారికి అభినందనలు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి మా నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ డైరెక్టర్ అయినటువంటి సురవరపు నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజున రాఘవేంద్ర థియేటర్ సెంటర్లో వృత్తిదారుల శిక్షణా భవనం నందు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించి మా కుల సంఘుల అందరికీ తెలియజేయడానికి ఈ యొక్క పాలాభిషేకం నిర్వహించడం జరిగిందని చెప్పి మీ ద్వారా మేము తెలియజేయడం జరుగుతుంది.
చలబందరావు, నేను రాష్ట్ర వాద్య కళాకారుల సంఘం అధ్యక్షుడిని. మరి అదేవిధంగా ఇక్కడ నాయ బ్రాహ్మణ వాద్య వృత్తి కళాకారుల శిక్షణ కేంద్రానికి అధ్యక్షుడిని. ఈ రోజున మన నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయటం కారణం ఏంటంటే, మా గుండెల్లో గంట కొట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇట్లాంటి పాలాభిషేకాలు ఎన్నైనా చేయాలనే ఒక ఉద్దేశంతో మాకున్న ఆర్థిక బాధలు, మాకున్న వృత్తి పట్ల ఉన్న ఇబ్బందులు ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టడానికి పెట్టున్నాము. అవన్నీ అమలు జరుగుతాయని ఒక ఆశాభావం మాలో ఉంది. దీనికి ముఖ్యంగా దేవస్థానాల్లో ఇరవై ఐదు వేలు ప్రకటించడం ఒకటి, రెండోది దేవస్థానాల్లో ప్రతి దేవస్థానంలో పాలకవర్గంలో సభ్యులు ఉండాలనేది రెండోది, మూడోది ఇప్పుడు బార్బార్ షాపుల్లో నడిపించలేక ఎంతో ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ బార్బార్ షాపుల్లో కూడా రెండు వందల యాభై యూనిట్లు కరెంటు ఉచితంగా వేయటానికి నిన్ననే ప్రారంభించటం, అసెంబ్లీలో ప్రకటించటం మూడోది. ఇంకొకటి, నేను వాద్య కళాకారుల సంఘం అధ్యక్షుడిగా నేను ఏం కోరుకుంటున్నానంటే, ఇంతకుముందు మన దేవస్థానాల్లో ఇచ్చినటువంటి సురకలకి ఇరవై ఐదు వేలు ఇచ్చినట్లు, అదేవిధంగా మన దేవస్థానాల్లో వాయించే విద్వాంసులకు కూడా అదే ఇరవై ఐదు వేలు ఇవ్వాలని, ప్రతి దేవస్థానాల్లో కూడా ఆ రకంగా ఉంటారని ఇస్తారని అది ఒక కోరిక కోరుతూ ఇస్తామని కూడా ప్రకటించారు. ఇక ప్రతిమ్మ పోస్టులు కూడా దాదాపు రెండు వేల పోస్టులు పద్నాలుగు వందల దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవస్థానాల్లో పోస్టులు ఖాళీ ఉన్నాయి, అది కూడా భర్తీ చేస్తారని మాకు ఆశ ఉంది. అదేవిధంగా రెగ్యులర్ చేసే కొన్ని పోస్టులు ఉన్నాయి కనుక వీటన్నిటి మీద కూడా మేము కులపరంగా దృష్టిలో పెట్టుకొని వారు తప్ప మరి ఏరే ఎవరు చేయలేరని ఒక ఉద్దేశంతో ఆయనకి పాలాభిషేకం చేస్తున్నాము. ఇదే విధంగా ఇంకా ఆయన చేసే కొద్దీ ఆయనకి పూల బాటలో నడిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కనుక ఇక ఆయన గారు చేయాల్సింది చేసిన తర్వాత ఒక ఎమ్మెల్సీ కానీ ఒక ఎమ్మెల్యే పదవి కానీ మీ ద్వారా కనుక మాకు వెలుపడితే తరతరాలకి మీ పేరు మేము కులంలో నిలుపుకుంటామని నిలుపుతామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకి మా వాళ్ళందరూ కూడా ప్రభుత్వం తరఫున తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అయ్యా.
బ్రహ్మనపూడి బ్రహ్మేశ్వరరావు, నేను తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్లో ఉన్నాను. అట్లాగే మా నాయీ బ్రాహ్మణ సోదరులకి నిన్న ప్రకటించినటువంటి మంత్రివర్గ సమావేశంలో రెండు వందల యూనిట్లు ప్రకటించిన సందర్భంగా పాలాభిషేక పాలాభిషేకం చేస్తున్నాం.
ఉండే చెప్తుంది కానీ
అట్లాగే నాయ బ్రాహ్మణులకు ఉన్న సమస్యలు కొన్ని తీరాల్సినవి ఉన్నాయి. ఆ తీరే సమస్యలు వేరే వేరు వేరు కులాల వాళ్ళు వచ్చేసి ఈ షాపుల్ని డామినేట్ చేసేసి కార్పొరేట్ సెలవులను పెడుతున్నారు. దానికి మా నాయ బ్రాహ్మణ సోదరులందరూ చిన్న చిన్న వాళ్ళు దానికి వ్యతిరేకం. దానికి సంబంధించి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది బీసీ మంత్రి గారికి. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి నాయ బ్రాహ్మణులు అంటే మంచి అభిమానంగాను మాకు కావాల్సిన కోరికలు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు చేశాడు దేవాలయాల్లో. అట్లాగే వాయిద్య కళాకారులు మొన్న జీవో ఇస్తున్నా అన్నారు. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో అన్నింటినీ భర్తీ చేస్తా అన్నారు. అట్లాగే నాయ బ్రాహ్మణ సోదరులు ఎప్పుడు నమ్మి తెలుగుదేశంకి ఎన్నుముకగా ఉన్నారు. ఇట్లా డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నాం కనుక మాకు ఈ క్యాస్ట్లో తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఇంతవరకు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే లేరు. డెబ్బై ఐదు సంవత్సరాల సంవత్సరం స్వతంత్రం అయిపోయింది. ఎమ్మెల్సీగా మాకు ఇచ్చి ఈ పేరు నిలబెడతారని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని కోరుకుంటున్నాం. అలా మా నాయ బ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలని కోరుకుంటున్నాం.
నా పేరు సుందరపల్లి గోపాలకృష్ణ. నేను ధన్వంతరి నాయీ బ్రాహ్మణ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు చాలా శుభదినం. ఎందుగురించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో హామీని పూర్తి చేస్తూ నాయ బ్రాహ్మణ సోదరుల సెలూన్ షాపుల వారందరికీ రెండు వందల యూనిట్ ఉచిత ఉచిత విద్యుత్ ఇవ్వడం కోసం నిన్న మంత్రివర్గ సమావేశంలో తీర్మానం చేసినందుకు వారికి, వారి మంత్రిమండలికి మేము సంపూర్ణంగా శుభాభినందనలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పుడు ప్రభుత్వం వస్తుందా, ఎప్పుడు మా నాయ బ్రాహ్మణులకు సమస్యలు తీరుతాయన్న ఆలోచనతో ఉన్నందుకు గాను వారు ఏదైతే హామీ ఇచ్చారో హామీని నెరవేర్చినందుకు ఈ రోజు మా కృష్ణా జిల్లా డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో, మా ఉప్పు రాము గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ మనం పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా నాయ బ్రాహ్మణులకు ఎన్నాళ్ళుగానే ఉన్న సమస్య ఏదైతే ఉందంటే కార్పొరేట్ సెలూన్లు అనేవి వచ్చి మా యొక్క నాయ బ్రాహ్మణ సెలూన్ షాపుల్ని ధ్వంసం చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు గౌరవ బీసీ మంత్రి వారి వారిని కలిసి మేము దాని మీద కూడా యాక్షన్ తీసుకుని బార్బర్ సెలూన్, బార్బర్ లైసెన్స్ అనేది ఉన్న వాళ్ళే కార్పొరేట్ సెలూన్ పెట్టాలి, ఆ రకంగా మీరు ఉత్తర్వులు ఇప్పించమని చెప్పి ఈరోజు వేడుకోవడం జరిగింది. కాబట్టి మరిన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుందని మాకు నమ్మకం ఉంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మేము మద్దతు తెలుపుతూ వారికి ఈరోజు మేము క్షీరాభిషేకం చేశాం. కాబట్టి ఈ సందర్భంగా వచ్చిన నా నాయ బ్రాహ్మణ సోదరులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
Like, subscribe and press the bell icon for new updates.